ఒక నది ఒడ్డున ఒక చెట్టు మీద ఒక చిటారు కొమ్మ మీద ఒక కోతి కూర్చొని ఉంది. దానికి అప్పటిదాకా ప్రశాంతంగానే ఉంది. కానీ దానికి ఇక వెంటనే బోర్ కొట్టినట్టు అనిపించింది. పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేస్తూ ఉంది. ఆ కోతి ఒట్టి అల్లరి కోతి, అందరినీ అల్లరి పట్టిస్తూ ఉంది. బోర్ కొట్టేసి చెట్టు మీదనే కూర్చొని ఒక అరటిపండు తింటూ కిందకి చూస్తూ ఉంది. కింద అదొక విషయాన్ని గమనించింది. ఒక చేపలు పట్టే వ్యక్తి వచ్చి చేపలను పట్టుకుంటూ ఉన్నాడు. అతను వస్తూ వస్తూ రెండు వలలను తీసుకొని వచ్చాడు. ఒక వలనేమో పక్కన పెట్టాడు. ఇంకొక వలలోనేమో చాలా చేపలు పట్టాడు. అతను అలా పడుతున్న చేపలను అతన్ని పైనుంచి కోతి గమనిస్తూనే ఉంది. పైనున్న కోతి అనుకుంటుంది, నేను కూడా ఒకసారి చేపలు పడదాము, పోతే ఏముంది, కాసేపు టైంపాస్ అవుతుంది, లేదంటే మరిన్ని చేపలు వస్తాయి, ఆ చేపల వ్యక్తికి నేను కూడా చేపలు ఇచ్చినట్లు అవుతుంది కదా అని ఒక ఆలోచన చేసింది ఆ అల్లరి కోతి. ఇక కిందకు దిగి ఆ చేపల వలను తీసుకొని ఎలాగైనా కానీ నదిలోకి విసిరి కిందకు దిగి మరిన్ని చేపలు పట్టాలి, ఆ చేపల వ్యక్తికి కనీసం సాయం అయినా చేద్దాంలే అనుకొని కిందకు దిగి వస్తూ ఉంది. అలాగ కింద చాలా చేపలు పట్టి ఉన్నాడు. అతను ఆ చేపలను అక్కడ పెట్టేసి మరిన్ని ఉన్నాయి కదా అని చెప్పేసి వెళ్ళాడు. ఆ వల ఇంకో వల పక్కనే ఉన్నది. ఆ వలను తీసుకొని ఎలాగైనా చేపలను పట్టాలి అని దృఢంగా నిర్ణయించుకుంది ఆ అల్లరి కోతి. ఆ అల్లరి కోతి ఆ వలను విసరబోతూ ఆ వలను తనపైనే వేసుకుంది. దాన్ని ఎలా విదిలించుకోవాలో ఎలా విడిపించుకోవాలో తెలియక లోపల లోపలే విదిలించుకుంటూ డాన్సులు వేస్తూ ఉంది. అది ఎంత ప్రయత్నించినా కానీ వల ఇంకా లోపల చిక్కుపడుతుందే కానీ అది బయటికి రాలేకపోతుంది. అది అలా గెంతులు వేస్తూ ఉంటే వల విడిపోదు. నిదానంగా బయటికి వచ్చింది నెమ్మదిగా. ఇక బయటికి వచ్చిన కోతి అనుకుంటుంది, ఒక పట్టు అరటిపండు తింటూ తాఫీగా ఇలా అనుకుంటుంది, ఏదైనా ఎవరు చేసే పని వాళ్ళే చేస్తే బాగుంటుంది, మనం ఒకళ్ళు సాయం చేయాలన్నా కనీసం మనకు ఆ పని వచ్చి ఉండాలి కదా అని అనుకుంది ఆ కోతి. ఇక ఆ వలన అక్కడే వదిలిపెట్టి ఇక చెట్టు కొమ్మ మీదకు వచ్చింది. పిల్లలు, మీరు కూడా నాలాగా తెలియని పొలంలోకి వెళ్ళి ఇలా చిక్కుకోకండే అని చెప్పేసింది. ఓకేనా? మీకు ఈ కథ నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching.